హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya all in one channel. మేమైతే ఈరోజు ఒక టెంపుల్కి వెళ్తున్నాము. ఆ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది చూడ్డానికి. మేమైతే అసలు ఎప్పుడు వెళ్ళలేదు. చాలామంది చెప్తున్నారు ఆ గుడికి వెళ్ళినప్పుడల్లా అందరికీ ఏది కోరుకుంటే అది జరుగుతుందని. అందుకని మేమైతే ఇప్పుడు వెళ్ళాలనుకుంటున్నాము. నేనైతే ఇప్పుడు పూలు కోసుకుంటున్నాను. అసలు నిజంగా చెప్తున్నానండి, ఎంత రష్ ఉందో గుళ్ళో. చాలా అంటే చాలామంది వచ్చేసారు. శనివారం, అందులో సెకండ్ సాటర్డే వచ్చింది కదా, అందువల్ల ఏమో చాలా జనం అయితే వచ్చారు. అక్కడికి వెళ్ళినాక వరిపిండి ఉంటుంది కదండి, వరిపిండితో 8 కానీ 11 కానీ ఒత్తి దీపాలు వెలిగించి ఒక పొద్దు ఉండి పూజ చేసుకొని మనస్ఫూర్తిగా ఒక కోరిక కోరుకుంటాం కదా, అది నెరవేరుతుందని మన నమ్మకం. నిజంగా చెప్తున్నాను, నిజంగా మీరు కూడా ఒకసారి చేసి చూడండి. శనివారం పూట వెళ్ళి చాలామంది అయితే చాలామంది వస్తున్నారండి. అందరికీ నమ్మకం ఉండబట్టే కదా అట్లా. మేమైతే ఇప్పుడు ఆటోలో అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది మా ఊరికి, అనగా మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే 30 కిలోమీటర్లు అండి. ఖచ్చితంగా మాకు 45 మినిట్స్ అట్లా పడుతుంది. మేమైతే వచ్చేసాము గుడికి. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు, అసలు ఖాళీ లేదు. టైం 12 అవుతున్నా. ఇక్కడైతే నేను చెప్పాను కదా పిండి దీపాలు అయితే పెట్టుకుంటారని. చూడండి ఎంతమంది ఇట్లా పెట్టుకుని వెళ్ళారో. మేము తొందర తొందరగా అయితే దర్శనానికి అయితే వచ్చేసాము. 12:40 కల్లా అయితే గుడి అయితే కొంచెం క్లోజ్ చేస్తారు. మేమైతే క్యూ లైన్లో అయితే నుంచున్నాము. మాకు ఖచ్చితంగా 1 అవర్ అయితే పట్టేసింది. మేమైతే దర్శనం అయితే చేసేసుకున్నాము. వెంకటేశ్వర స్వామికి అటుపక్క అలివేలు మంగమ్మ తల్లి, ఇటుపక్క పద్మావతి తల్లి అయితే కొలువై ఉన్నారు. ఇదిగోండి, మనం చెప్పాను కదా వెంకటేశ్వర స్వామి ఎంత నిండుగా అయితే ఉన్నారో. మేము మనస్ఫూర్తిగా కోరికలన్నీ అయితే కోరుకున్నాము. మేము దర్శనం చేసేసుకొని కాసేపు అయితే అట్లా కూర్చున్నాము. ఈ గుడిలో అయితే ప్రతి శనివారం అన్నదానం అయితే జరుగుతుందండి. ఈ గుడి ఎక్కడుందంటే వలసపల్లి అనే గ్రామంలో స్టార్టింగ్లోనే గుడి అయితే ఉంటుంది. ఈ గుడి అయితే చాలా అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. చాలామంది అయితే వస్తున్నారు ఇట్లానే. ఇక్కడైతే అన్నదానం జరుగుతుంది కదా, మేము కూడా అయితే క్యూలో నుంచున్నాము. మాకు ఖచ్చితంగా ఒక 1 అవర్ అయితే పట్టింది. అంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.